నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. ఇక్కడ కనిపిస్తున్న రాక్ ఫార్మేషన్ను దొంతులమ్మ గుండ్లు అంటారు. హన్మకొండ జిల్లా కాజిపేట మండలం మడికొండ మెట్టుగుట్ట రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నాయి. బండలను ఒకదానిపై ఒకటి పెట్టినట్టు ఉన్నాయి. ఒకదానిలో ఐదు, ఒకదానిలో నాలుగు ఉన్నాయి. కరెక్ట్గా ఈ గుండ్ల కింద ఒక దేవాలయం ఉంది. శివాలయం లా మార్చినట్టున్నారు దీన్ని. ఒక బండ కింద ఉంది. లోపల శివలింగం లేదు. ఓన్లీ పానపట్టం మాత్రమే ఉంది. దీని ఎదురుగా ఒక భైరవ శిల్పము ఉంది. ఏకశిలపై ఉన్న ఈ దేవస్థానం చరిత్ర గురించి మనం పరిశీలిస్తే రాష్ట్రకూట పరిపాలన కాలంలో శంకరగండరాస అనే మహామండలేశ్వరుడు ఇక్కడ జైన బసదిలను నిర్మించినట్టు తెలుస్తూ ఉంది. రాష్ట్రకూట చాళుక్య పరిపాలన కాలం నుంచే నిర్మాణాలు ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఇక్కడ రాష్ట్రకూట్ల గరుడ ధ్వజ ఉంది. ఒకవైపు రామాలయము, దాని ఎదురుగా శివాలయం నిర్మించారు. ఇక్కడ లోపలికి వెళ్ళి పరిశీలిద్దాం. ఈ వైపు శివాలయం ఉంది. ఇది రామాలయం. రామాలయం ముందు హనుమాన్ విగ్రహం చెక్కి ఉంది. దాంతో పాటుగా మళ్ళీ ఎదురుగా కూడా ఒక హనుమాన్ విగ్రహం చెక్కి ఉంది. మధ్యలో గరుడ ధ్వజ ఉంది. ఇక్కడ గరుత్మంతుని విగ్రహం చెక్కి ఉంది. లోపల చాళుక్య నిర్మాణం కనిపిస్తూ ఉంది. చాళుక్యుల నాటి స్తంభాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇది దేవుని విగ్రహం. అన్ని పురాతన విగ్రహాలే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. క్రీస్తు శకం పదకొండు వందల తొంభై ఎనిమిది పన్నెండు వందల అరవై ఒకటి మధ్య కాకతీయ పరిపాలన కాలంలో నిర్మించినట్టు శాసనాలు ఉన్నాయి. కానీ అంతకుముందే ఇక్కడ నిర్మాణాలు జరిగినట్టు తెలుస్తూ ఉంది మనకి. ఇది గరుడ ధ్వజ. రామాలయం గోపురాన్ని పరిశీలిస్తే మనకి సింహాలతో ఉన్న విగ్రహాలు మరియు ఇక్కడ ఒక వీరుని విగ్రహం ఉంది. దాంతోపాటుగా వేణుగోపాల స్వామి, సీతారామ లక్ష్మణ విగ్రహాలు గోపురం పైన ఉన్నాయి. చుట్టూ నాలుగు వైపులా నాలుగు కీర్తిముఖాలు లాంటివి ఉన్నాయి.
ఇక్కడ ప్రాకృతికంగా ఏర్పడిన గుండాలు ఉన్నాయి. దాదాపుగా తొమ్మిది గుండాలు ఉన్నాయంటారు. పాలగుండము, జీడిగుండము, గిన్నెగుండము, కన్నుగుండము, కత్తిగుండము, రామగుండము, బ్రహ్మగుండము, వరగుండము, మంగళగుండము, చాకలిగుండం లాంటివి ఉన్నాయని చెబుతారు. నూతన నిర్మాణాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం శివరాత్రికి మరియు శ్రీరామనవమికి ఇక్కడ జాతర జరుగుతుంది. ఇది శివాలయం. లోపల చాళుక్య నిర్మాణం కనిపిస్తూ ఉంది. ఇందులో లింగాలు కాకతీయుల నాటివి లేవు. పూర్తిగా భూమి స్థాయిలో మాత్రమే లింగాలు ఉన్నాయి కింది వైపున. ఇది వీరభద్రస్వామి గుడి. లలాట బింబంగా గజలక్ష్మి కనిపిస్తూ ఉంది. కాకతీయ నిర్మాణం అనుకుంటా. దీని పక్కనే ఒక పెద్ద గుండం ఉంది. కింద కలశాలు ఉన్నాయి. దీని పక్కన ఉన్న గుండంలో కొన్ని విగ్రహాలు చెక్కారు. పరిశీలిద్దాం. ఇక్కడ సూర్యచంద్రుల విగ్రహాలు చెక్కారు. వాటిపైన జోడులింగం, ఏకలింగం, జోడులింగం అంటే ఒక లింగము రెండు లింగాలు చెక్కారు. ఇది కాకతీయుల నాటి నిర్మాణం అయి ఉంటుంది. భద్రకాళి టెంపుల్ దగ్గర రెడ్డి రత్నాకర్ రెడ్డి గారు ఇలాంటి శిల్పాలు కనుగొన్నారు, రాష్ట్రకూటుల నాటి అని. ఇది కూడా రాష్ట్రకూటుల నాటి వినాయకుడు అయి ఉంటాడు. ఈ కొలను చాలా వరకు చాలా అందంగా స్టెప్స్ చెక్కారు ఈ కొలనుకి. ఇవి జైన తీర్థంకుల పాదాలు అయి ఉంటాయి. ఇక్కడే జీనోధర్మ అనే లేబుల్ శాసనం ఉంది. ఇక్కడ శయనమూర్తి విగ్రహం ఉంది. నాగుపడగల ఉన్నాయి. ఇక్కడ చిన్న చిన్న లింగాలు చెక్కారు. ఇక్కడ ఒక ఫ్రేమ్లో చాలా విగ్రహాలు ఉన్నాయి. వరాహము, కాకతీయ లేదా చాళుక్యుల నాటి విగ్రహాలు అయి ఉండవచ్చు ఇవి.
ఇక్కడే ఒక తెలుగు శాసనం కూడా కనుగొన్నారు చరిత్రకారులు. భక్తులకు, ప్రజలకు, పర్యాటకులకు మరోసారి విన్నపం, మనం పవిత్రంగా భావించే స్థలాలను పవిత్రంగా ఉంచండి. ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్ కవర్సు, పేపర్లు, చెత్త ఇలాంటి నీటి గుండాల్లో వేయకుండా, గుడి పరిసర ప్రాంతాల్లో వేయకుండా పర్యావరణాన్ని కాపాడండి. ఇక్కడ దేవస్థానంలో నిత్యాన్నదానం కూడా ఉంది. మధ్యాహ్నం ఒక గంట సేపు నిత్యాన్నదానాన్ని వితరణ చేస్తారు. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.